ఇందులో ఎవరు వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష దీంట్లో ఏముంది మేము ఈ మొత్తం నివేదికలో ఎక్కడైనా కా నలభై రెండు పేజీల నివేదికలో ఎవరినైనా నిందించినట్టు కానీ ఎవరినైనా వ్యక్తిగతంగా దూషించినట్టు కానీ ఇక్కడ నివేదికలు ఉన్నాయి అధ్యక్ష మాజీ మంత్రి గారు మాట్లాడతారు పక్క రాష్ట్రాల నుంచి పక్క రాష్ట్రంలో పనిచేసుల నుంచి సమాచారం సేకరించిందని ఇదే నా పద్ధతి అధ్యక్ష పది సంవత్సరాల నుంచి తెలంగాణ నిర్మాణం కోసం హర్నిశలు కష్టపడి పనిచేసిన మన రాష్ట్ర అధికారులను ఈ రకంగా అవమానించడం కరెక్టా అధ్యక్ష ప్రతి శాఖ యొక్క నివేదిక ఆ శాఖ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రాపర్ ఫార్మేట్లో లో ఫిల్అప్ చేసి సంతకాలు పెట్టి ఆర్థిక శాఖ పంపించిన తర్వాత ఆర్థిక శాఖ కార్యదర్శి గారు వారితో పనిచేసిన కార్యదర్శి గారు అతనే మారలేదు అధ్యక్ష వారు సంతకం పెట్టి ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికనే ఈ నివేదిక కాబట్టి వారికి ఏమైనా అనుమానాలు ఉండి వారిలాగానే మిగతా వాళ్ళు కూడా వ్యవహరిస్తారని ఏమైనా అపోహలు ఉంటే తొలగించుకోండి కొత్త ప్రభుత్వం ఏర్పడేటప్పుడు వేలాది మంది మమ్మల్ని వచ్చి కలుస్తారు అధ్యక్ష మేము మీలాగా కక్షాపూరితంగా కలవడానికి వచ్చిన వాళ్ళను అగౌరవ కర్చే పరిచే విధంగా అదేవిధంగా వాళ్ళని తక్కువ చేసి చూపించే విధంగా ఇట్లా అధ్యక్ష ఒకవేళ అట్లనే అనుకుంటారు అధ్యక్ష ఒక్క మాట అడగదలుచుకున్న మీరు ఏదో వివరాలు బయట పెడతామని అంటున్నారు నేను ఒక ఫోటో మీకు చూపించదలుచుకున్నా అధ్యక్ష ఈ ఫోటో చూడే వీరిక్కడ పక్కన ఉన్నాయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కీర్తి శేషులు ఈ పక్కన ఉన్నది ఎవరో మీకు తెలుసు కదా అధ్యక్ష వీరు ఆ రోజు స్వయంగా వెళ్ళి ఆనాటి ముఖ్యమంత్రి గారిని వ్యక్తిగతంగా కలిసి వాళ్ళ మధ్యలో ఏం చర్చ జరిగిందని నేను వివరాలలో జోలికి వెళ్ళదలుచుకోలేదు అధ్యక్ష ఈరోజు నన్ను ఎవరైనా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి బాధ్యత తీసుకున్న తర్వాత ఎన్నో రకాల సంస్థలు వ్యవస్థలు వ్యక్తులు వాళ్ళు మమ్మల్ని వచ్చి కలుస్తారు అది మర్యాదపూర్వకంగా కలుస్తారు మేము కూడా ప్రధానమంత్రి గారిని కలవాలని ఈ దేశ ప్రధానమంత్రిని కలవడం ముఖ్యమంత్రిగా నా మంత్రివర్గ సహచరుల యొక్క బాధ్యత అని చెప్పి ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రిగా వ్యవహరిస్తున్న కిషన్ రెడ్డి గారికి నేనే స్వయంగా ఫోన్ చేసినా సిద్ధాంతపరంగా మేము భారతీయ జనతా పార్టీని విభేదిస్తాం కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యము నా రాష్ట్రానికి మన రాష్ట్రానికి కావలసిన నిధులను తెచ్చుకోవాలన్నప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యన సత్సంబంధాలు ఉండాలి అని మేమే ఒక అడుగు ముందుకేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి నేను స్వయంగా ఫోన్ చేసినా మీరు ఒకసారి ప్రధానమంత్రి గారితో మాట్లాడండి మనం వెళ్ళి కలుద్దాము మనకు రాష్ట్రానికి సంబంధించిన ఏమైనా నిధులు తెచ్చుకునేది ఉంటే డెఫినెట్గా చేద్దామని ఎందుకు మేము దేశజాలకు పోదలుచుకోలేదు స్వార్థపరమైన రాజకీయ ప్రయోజనాలని ప్రభుత్వం ఆశించడం లేదు తాత్కాలికమైన లాభాల కోసము మేము ఎలాంటి దుందుడుకు చర్యలకు మేము పాల్పడదలుచుకోలేదు అధ్యక్ష అందుకే ఈరోజు మీరందరం మనమందరం ఈ సభలో చర్చ ఇదే కాకుండా విద్యుత్ శాఖకు సంబంధించి మా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు కూడా ఈ ఈ సమావేశాలలోనే శ్వేతపత్రాలు విడుదల చేయదలుచుకున్నాం ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా కొత్తగా బాధ్యతలు చేపట్టినప్పుడు మనకున్న పరిస్థితులను ప్రజలకు వివరించడం ద్వారా వాళ్ళ నమ్మకాన్ని విశ్వాసాన్ని చురగొనడం ద్వారా ప్రతిపక్షాల వైపు నుంచి సహకారం సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారా బలమైన రాష్ట్రంగా నిర్మించాలనేదే మా ఉద్దేశము కాబట్టి ఇప్పటికైనా గతంలో చేసిన తప్పులనే మళ్ళీ మేము వితండవాదంతో మీద దాడులు చేస్తామనే విధానాన్ని ప్రతిపక్ష పార్టీ వదులుకోవాలి వాళ్ళకి ఏమైనా బాధ ఉండొచ్చు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు సహజంగా ఉంటుంది దుఃఖం కూడా ఉంటుంది కొంతమందికి జీవితంలో నెరవేరని కోరికలు ఉంటాయి తండ్రిని కూడా అడ్డు తొలగించుకొని కూర్చోవాలనే వాళ్ళు కూడా ఉంటారు ఔరంగజేబు స్టోరీలు ఇవన్నీ మనం చూస్తాం కదా అధ్యక్ష చరిత్రలో సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కుటుంబంలో ఉండే తగాదాలను తీసుకొచ్చి సభలో ప్రస్తావించడం ద్వారా సభ యొక్క ఔన్నత్యాన్ని గౌరవాన్ని తగ్గించే విధంగా వ్యవహరించవద్దు ఈ ప్రభుత్వం జిమ్మెదారితో ఇక్కడ ఉన్నది ఈ ప్రభుత్వం జిమ్మేదారితో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం సహేతుకమైన సలహాలు సూచనలు ప్రతిపక్షాలు ఇచ్చినప్పుడు తప్పకుండా స్వీకరిస్తుంది మిత్రులు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏవైతే అంశాలను లేవనెత్తండో చాలా విషయాలు వాళ్ళు లేవనెత్తిండ్రు మా అధికారులు నోట్ చేసుకున్నారు తప్పకుండా ఆ అంశాలను అన్నిటిని కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం పరిష్కరిస్తాం మేము ఓపెన్గా మేము సెక్రటేరియట్లు ప్రజలకు తెలిసినాం ఈ రాష్ట్రాన్ని ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది సచివాలయం నుంచి ప్రజలకు సుపరిపాలన అందించడానికి అందుకే అక్కడ మంత్రులను కూర్చోబెట్టినాం మంత్రులను వచ్చి ప్రజలు కలిసేటట్టు ప్రజా సంఘాలు వాళ్ళ నివేదికలు ఇచ్చేటట్టు వాళ్ళ పెండింగ్ సమస్యల్ని చర్చించడానికి ప్రగతి భవన్నే కాదు ఇవాళ ప్రజాభవన్గా మార్చినాం